ఎంత దారుణం చూసారా? బంగ్లాదేశ్లో ఏం జరిగిందో న్యూస్ విన్నారా? బంగ్లాదేశ్లో ఒక అతను అందరి దేవుళ్ళు ఒకటే, మనమే వేరు వేరు పేర్లు పెట్టుకొని ఉన్నాం అంతే, అందరం కలిసి ఉందాం అన్నాడంట. అంతే, అందరి దేవుళ్ళు ఒకటే అంటావా అనే కోపంతో చంపేశారంట. కొందరు అంటున్నారు ఏమిటంటే అతడు మహమ్మద్ గారిని దూషించాడు అందుకే చంపేస్తున్నారు అని అన్నారు. ఇప్పుడు అందరు దేవుళ్ళు ఒకటే, మనం వేరు వేరు పేర్లు పెట్టుకున్నాం అన్నంత మాత్రానే చంపరు. అంత చిన్నదానికి ఎవరెవరిని చంపరు. కానీ రెండవ లాజిక్ వస్తుంది ఏమిటంటే అక్కడ మహమ్మద్ గారిని ఏదో అన్నారు అని. ఒకవేళ అన్నా సరే మాటతో అతని ఆలోచన మార్చడానికి ఆధారాలతో ప్రస్తావించాలి కానీ మనిషిని చంపేస్తేలాగా? దారుణంగా చంపారు, చాలా దారుణంగా చంపారు. ఒకవేళ కేవలం ఆ మొదటి మాట కోసమే చంపుంటే అందరూ ఒకటే, మనం అందరం ఒకటే, వేరు వేరు పేరు పెట్టుకున్నాం అంతే అన్నదానికే చంపింది నిజమైతే అంతకంటే భయంకరమైన కిరాతకమైన మనుషులు ఇంకొకరు ఉండరు భూమి మీద. ఈరోజు అక్కడ ఒక హైందవుని చంపినందుకు చాలా బాధగా ఉంది, నాకు కూడా చింతిస్తున్నాను. అలా జరగకూడదు, ఏ మతస్థునైనా ఎవరేం చేయకూడదు, అందరూ ఆలోచన జ్ఞానం పంచుకోవాలి. సేమ్ ఇలాంటి ఒక సందర్భమే ఒరిస్సా రాష్ట్రంలో గ్రామ్ స్టెయిన్స్ గారు వారి పిల్లల్ని చంపారు, ఇలాగే కాల్చి చంపారు. అప్పుడు ఒక క్రైస్తవుడు చనిపోయాడు హైందవుల చేతిలో. ఇది మతానికి మతానికి మధ్యలో జరుగుతున్న గొడవ కాదు, మూర్ఖులకు జ్ఞానులకు మధ్యలో జరుగుతున్న సంగ్రామం. ఇలా విచ్చలవిడితనంగా చేయెత్తి మనిషిని హింసించి ఇబ్బంది పెట్టేది మూర్ఖులే. సత్యం కోసమైతే ఆలోచనతో మాట్లాడుకుంటాం, జ్ఞానంతో మాట్లాడుకుంటాం, కానీ విమర్శతో విపరీతాలకు వెళ్ళేది మూర్ఖులు మాత్రమే. చాలా చోట్ల గొడవలు జరగడానికి కారణం మూర్ఖులే. మృగము వంటి స్వభావము, పిచ్చి కుక్క వంటి స్వభావము గలవారు ఇలా మనిషిని చంపుకుంటున్నారు. ఒక మాట అన్నందుకు మనిషిని చంపితే అసలు దేశమే పాడవడానికి ఎన్నో కల్తీ వ్యాపారాలు చేస్తున్న వాళ్ళని ఏం చేయాలి? వాళ్ళ వల్ల ఎంతో చిన్న చిన్న పిల్లలు క్యాన్సర్ బారిన పడుతున్నారు, వాళ్ళని ఏం చేయాలి? అంతెందుకు, రాష్ట్ర దేశ ప్రభుత్వాలే మందును దేశంలో సరఫరా చేస్తున్నారు. దానివల్ల ఎంతమంది వీళ్ళు మందును సరఫరా చేసి ఇంటికి వెళ్ళి తాగండి అని చెప్తారు, తాగి రోడ్డు మీదే చాలా మంది వాహనాలు నడిపి చంపేస్తున్నారు. సరే, మనం దాన్ని సరఫరా చేయకపోతే వాళ్ళు బయట రాష్ట్రం నుంచి తెచ్చుకుంటారు అంటారు. అసలు దేశంలోనే లేకుండా చేయొచ్చు కదా, చేయరు. ఎందుకంటే దాంతో వచ్చే ఆదాయం ఉందిగా. చాలా మంది సెలబ్రిటీస్, సినిమా హీరోలు, హీరోయిన్లు వాళ్ళకు వచ్చే డబ్బుతో ప్రశాంతంగా ఉండలేక డ్రగ్స్ అమ్మే వాళ్ళకి సపోర్ట్ చేసి ఇంకెక్కువ జలసాలకు డబ్బు సంపాదిస్తున్నారు. ఏం చేయాలి వాళ్ళని? కుల కట్నాల పేరిట అమ్మాయిల్ని చంపేస్తున్నారు. అలాంటి వాళ్ళని ఏం చేయాలి? ఒక మాట అంటేనే చంపేస్తారా? అన్ని దేశాల కంటే నా దేశం అన్నిట్లో గొప్పది అని ఎంత ధైర్యంగా చెప్పుకోగలుగుతామో, అన్ని దేశాలు వేలెత్తి చూపించేవి కూడా కొన్ని ఉన్నాయి, వెంటనే మార్చుకుంటే మంచిది. ఇది నేను.